నేను ఇప్పుడు నిమ్మ చెట్టు కింద కూర్చొని ఉన్నాను ఈ ఎండలకి. చూసారా, నిమ్మ చెట్టు గొడుగులాగుంది, చుట్టూత గొడుగులాగుంది. మధ్యలో నేను కూర్చున్నాను. నిమ్మకాయలు కోసాను. ఇగోండి నాలుగు బౌల్స్, నాలుగు బుట్టలు అనుకోవాలి, నాలుగు బౌల్స్ నిండా నిమ్మకాయలు కోసాను. ఇంకా ఉన్నాయి, ఇంకా నాకు ఓపిక లేదు కొయ్యాలంటే. చూసారా ఎలా వస్తుంది, ఎంతంత కాయ, ఎంత కాపు ఎలా వస్తుంది. హలో అండి, నేను Noorjahan. ఈ నిమ్మకాయలు చూసారా? ఈ నిమ్మకాయలు చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి. ఒకసారి చెట్టంతా చూపిస్తాను. చూపించిన తర్వాత అసలు ఎలా పెంచుతున్నారు, ఎక్కడ నాటారు మొక్క అనేది చెప్తాను. నేనైతే షాక్ అయిపోయానండి ఈ నిమ్మకాయలు చూసి. కిందంతా రాలిపోతున్నాయి గుత్తులు గుత్తులుగా, వందల సంఖ్యలో. చిన్న చెట్టు, చెట్టు చూడండి ఎంత చిన్న చెట్టు, ఇంత చిన్న చెట్టు ఉంది. అదిగోండి అసలు ఆ పిందెలు చూసారా? ఇది ఎన్ని ఇయర్స్ మొక్క అన్నయ్య?
ఇది ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది.
Four years. అదిగోండి అలా ఉంది. చిన్న మడి, చాలా చిన్న మడి. ఈ చిన్న మడిలో ఉంది. ఇప్పుడు ముందు మనం హార్వెస్ట్ చేద్దాము. ఎండ బాగా వస్తుంది, అందుకని పండిన కాయ అంతా హార్వెస్ట్ చేసి చూపి తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఎలా పెంచుకోవాలి, ఎలా పెంచుతున్నారు అని అన్నయ్యని అడిగి తెలుసుకుందాం. ఈ మొ కాయలు చూస్తుంటే అలా కోసేయాలనిపిస్తుంది. చూడండి ఎలా పండినాయో. చెట్టు చూడండి ఎలా గొడుగులాగా అయిపోయిందో. ఒకసారి చెట్టు అంతా చూపించండి. అట్లా గొడుగులాగా కట్ చేశారు. కట్ చేయటంలోనూ అనమాట ఇది. ఇక్కడ కాండం చూసారు ఎంత హైట్లో కాండం ఉందో. ఇలా పెంచటం వలన చక్కగా గొడుగులాగా పడి ఎంత కాయ వస్తుంది. ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో చూసారా? చూస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి. మనం పచ్చడి పెట్టుకుందాము. హైదరాబాద్ తీసుకొచ్చి నేను పచ్చడి పెడతాను. ఆ టేస్ట్ కూడా చెప్తానండి మీకు. మన చెట్టు కాయ ఎంత టేస్ట్గా ఉంటుందో, బజార్లో తీసుకొచ్చిన కాయ ఎంత ఎలా ఉంటుంది అనేది మీకు డిఫరెంట్ బాగా తెలిసిపోద్ది అనమాట. ఆ పచ్చడి చేసినా కూడా, కూరలు వండినా, ఏదైనా మనం కాపించుకున్న ఆ కాయ టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఈ కాయలన్నీ కోసి చూపిస్తాను.
నిమ్మకాయలు మేము ముగ్గురం కోస్తున్నామండి. ఈ సీడ్స్ ఉంచారు, దేశీ విత్తనం ఇది. అదిగోండి బీర. ఒక పక్క నుంచి కోస్తుంటే ఒక పక్క నుంచి పడిపోతున్నాయి. ఆ పైనంతా ఎన్ని ఉన్నాయో చూడండి, అవన్నీ కోసి చూపిస్తానండి. ముళ్ళు ముళ్ళున్నాయి, చాలా జాగ్రత్తగా కొయ్యాలి. నేను ఇప్పుడు నిమ్మ చెట్టు కింద కూర్చొని ఉన్నాను ఈ ఎండలకి. చూసారా, నిమ్మ చెట్టు గొడుగులాగుంది, చుట్టూత గొడుగులాగుంది. మధ్యలో నేను కూర్చున్నాను. నిమ్మకాయలు కోసాను. ఇగోండి నాలుగు బౌల్స్, నాలుగు బుట్టలు అనుకోవాలి, నాలుగు బౌల్స్ నిండా నిమ్మకాయలు కోసాను. ఇంకా ఉన్నాయి, ఇంకా నాకు ఓపిక లేదు కొయ్యాలంటే. చూసారా ఎలా వస్తుంది, ఇంతంత కాయ, ఎంత కాపు ఎలా వస్తుంది. ఈ మడి చూసారా, నేను కూర్చున్న చిన్న మడి ఇదిగోండి. ఇది నిమ్మ మొక్క. ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయ్యిందంట ఈ నిమ్మ మొక్క వేసి. ఈ కటింగ్ అంత బాగా చేశారు. ఈ మడి చూసారా, వన్ అండ్ హాఫ్ ఫీట్ వెడల్పు, మూడు ఫీట్ల పొడవు అంతే. అంటే మన ఒక పెద్ద సైజు టబ్ అంతా అంత ప్లేస్లోనే ఇంత మొక్క అయిపోయి ఇన్ని కాయలు. ఒక చిన్న కొమ్మకే ఒకటి రెండు ఐదు ఐదు కాయలు ఉన్నాయి, ఐదు ఆరు ఆరు కాయలు ఉన్నాయి ఇంత చిన్న కొమ్మకి. అంటే చెట్టు అంతా ఎన్ని వందల్లో వేలల్లో ఉండుంటాయి కాయలు, అంత కాయ ఎలా వస్తుంది అనేది ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. ఓకేనా, పదండి. ఈ మునగ మొక్కలు చూడండి, ఇది కూడా మీకు ఎలా పెంచుతున్నారో చూపిస్తాను, ఎంత చిన్న కుండీల్లో పెంచుతున్నారో చూపిస్తున్నాను. ఈ కాయలు చూడండి, సైజు చూడండి, ఎన్ని మునగ మొక్కలు. వావ్, ఈ లైన్ లైన్ మునగ మొక్కలు.
ఎంత సింపుల్గా ఎంత ఈజీగా పెంచుకోవచ్చో చూడండి. అసలు ఆ కుండీలు చూడండి. ఇదేంటి, ఏమేమి వేశారు దీంట్లో? కిచెన్ వేస్ట్ ఎక్కడ తెచ్చారు?
ఇందులో కిచెన్ వేస్ట్ అంటే మాకు మార్కెట్ ఉంది, కూరగాయల మార్కెట్.
ఓకే
కూరగాయల మార్కెట్ నుంచి బ్యాగుల్లో నింపుకొని, సంచుల్లో నింపుకొని ఆ వేస్ట్ అంతా తీసుకొస్తాం, కూరగాయల వేస్ట్ అంతా.
ఓకే, కూరగాయల వేస్ట్, తర్వాత పూలు,
తర్వాత వచ్చేసి బంతి పువ్వులు తీసుకొచ్చి, బంతి పువ్వులు, తర్వాత వచ్చేసి చామంతి పువ్వులు, తర్వాత కొన్ని పూలు ఫ్లవర్స్ వేసాము.
ఓ అన్ని రకాల ఫ్లవర్స్ ఇక్కడ మార్కెట్లో ఈజీగా అవైలబుల్ దొరుకుతాయండి. అన్నయ్య జస్ట్ తీసుకెళ్ళి సంచులు ఇస్తారు, ఆ సంచుల్లో నింపిస్తారు, వాళ్ళు తీసుకొచ్చేస్తారు. చూసారా ఎంత సింపుల్? ఎందుకంటే దగ్గరలో ఉంటాయి, ప్రతిదీ అందుబాటులో దొరికిద్ది మీకు. ఇప్పుడు దీని నిండా ఏమి నింపారు? Kitchen waste compost. దీంట్లో కూరగాయల తొక్కలన్నీ తెచ్చారు, అన్ని కూరగాయలు వేస్టేజ్ అంతా, అంతే కదా అన్నయ్య? అన్ని ఆకుకూరలు, ఇక పూలు, పండ్లు, పాడైపోయిన పండ్లు అన్నీ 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 తీసుకొచ్చి ఈ డబ్బా చూడండి ఎంత పెద్ద డబ్బా నింపేశారు.
ఫ్లవర్స్ మనకి కూరగాయలు ఏమేమో దొరుకుతాయి, అన్ని కూరగాయలు ఉంటాయి అన్నమాట.
అసలు ఇంత డబ్బా నింపింది ఎవరు లేరనమాట. మేము కూడా నింపుకోలేకపోతున్నాము, ఎందుకంటే మీకు బాగా దొరుకుతున్నాయి కాబట్టి. ఎన్ని రోజులైంది అన్నయ్య మట్టి కప్పేశాడు పైన? మట్టి కప్పేసిన తర్వాత వన్ మంతా?
ఇది ఇది వచ్చేసి వన్ మంత్ అవుతుందమ్మా.
వన్ మంత్ వన్ మంత్లో చూడండి ఎంత బాగా కంపోస్ట్ అయిపోయిందో. కిందకి వెళ్తున్నంత మొత్తం కంపోస్ట్, పైన మట్టి నేను చెప్పినట్టు నాలుగైదు ఇంచులు మట్టి కప్పేశారు. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నన్ను ఫాలో అవుతున్నారు అన్నయ్య. అప్పటి నుంచి మొక్కలైతే ఎంత బాగా, ఎంత గ్రీన్గా, ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. సమ్మర్లో ఈ ఒంగోలులో మొక్కలు పెంచలేము, ఎండలు విపరీతమైన ఎండలు, ఏ మొక్క పెరగదు అని అంటూ ఉంటారు ఎక్కువగా. సమ్మర్లో అసలు మొక్కలు మావి పెరగవండి, అసలు ఒక కాయ కాయదు, పిండి కాయదని ఒంగోలు వాళ్ళు, ఈ వేడి ప్రాంతాల వాళ్ళు అంతా చెప్తుంటారు. ఈ గార్డెన్ చూస్తే మీకు ఎలా అనిపిస్తుందో చూడండి. ఇంత వేడిలో ఈ ఏప్రిల్ మే నెలల్లో కూడా ఇలాగే ఉంటుంది అనమాట గార్డెను. ఈ ఇప్పుడు నుంచి ప్రతి ఒక్కళ్ళు మిద్దె తోట పెంచడానికి ప్రయత్నం చేయండి. ఈ కంపోస్ట్ ఇంత ఈజీగా చేసుకొని హన్ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చే లేదనమాట. వేస్టేజ్ అంతా తీసుకొచ్చుకుంటున్నారు, ఈ డ్రమ్ములో నింపేస్తున్నారు, ఏం ఖర్చు లేదు. ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది కదా. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, పరుగు పరుగున పరిగెత్తారు, అసలు ఏం వేస్తుంది ఈవిడ ఇంత కాస్తానికి కారణం అని. నేను ఇక్కడే చూపిస్తున్నాను చూడండి. అంత నిమ్మకాయలు వందల వేల సంఖ్యలో కాయలు కాయటానికి కారణం ఓన్లీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఇంకేమీ అవసరం లేదనమాట. ఈయనైతే పేడ కూడా వేయడు. నేను చెప్పే విధానంలో ఇసుక, మట్టి, ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కలిపి మొక్కలు నాటుతున్నారు.